ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదల పెద్దన్నగా, పేదల పెన్నిదిగా, పేదల పక్షపాతిగా వ్యవహరిస్తున్నారని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం కాపు కళ్యాణ మండపంలో గురువారం జరిగిన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కూటమి ప్రభుత్వంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీలో భాగంగా కొత్తపేట నియోజకవర్గంలో 4 మండలాలకు కలిపి 98 చెక్కులు, 4 ఎల్సీఓలు, మొత్తం 102 మందికి 57,84,809 రూపాయలు అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, గుర్తుల రాంబాబు, కండంశెట్టి శ్రీనివాస్, ముదునూరి వెంకట్రాజు, ఈదుల సత్యనారాయణమూర్తి, కొప్పిశెట్టి ప్రసాద్, గనిశెట్టి వీరేష్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్థానంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కుల రూపంలో 98 చెక్కులు, 4 ఎల్ఓసీలు, 57,84,809 రూపాయలు. అంటే ఈ రోజున 102 మందికి 50లో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి యొక్క నేతృత్వంలో ఈ రోజున సీఎంఆర్ఎఫ్ కింద కొత్తపేట నియోజకవర్గంలో 57,84,809 రూపాయలు 102 మందికి ఈ రోజు ఇక్కడ అందించడం జరుగుతూ ఉంది. గతంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 18 దఫాలుగా మొత్తం 434 మందికి 3,48,29,160 రూపాయలు, అంటే దగ్గర దగ్గర 3.5 కోట్ల రూపాయలు 434 మందికి మన కొత్తపేట నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం వచ్చిన 15 నెలల కాలంలో 18 దఫాలుగా 3.5 కోట్ల రూపాయల ముఖ్యమంత్రి సహాయాన్ని అందించడం చాలా గర్వకారణం, సంతోషదాయకం.
బిఆర్కే. తలటెట్టు.
ఈ యొక్క ఘనత పేదల పాలిట పెన్నిది, పేదలకు పెద్దన్నగా ఉన్నటువంటి మన చంద్రన్న కల్పించిన అవకాశంగా సగర్వంగా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
బిఆర్కే.
ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. గతంలో మనం చూసాం, ముఖ్యమంత్రి సహాయ నిధి అంటే అందని ద్రాక్ష, మృగ్యం.
బీఆర్కే బాబీది.
పేద వర్గాలు ఆరోగ్యశ్రీలో రాక, ఇన్సూరెన్సులు రాక, వేరే అవకాశాలు లేక అప్పులు పాలై ఆస్తులు అమ్ముకుని అటువంటి వారు ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం ఎదురు చూపులు చూస్తే అది కావలసిన వారికి, వారికి అనుకూలమైన వారికి అరాకొరగా వారి యొక్క స్వంత మాగుదులకే ముఖ్యమంత్రి సహాయ నిధి అందిన పరిస్థితి గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మనం చూడటం జరిగింది. మరలా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల పక్షపాతిగా పేద ప్రజల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధిని చేతికి వెన్నుముక లేదు అన్నట్టుగా విరివిగా
ఒకసారి
మొత్తం అంతా వారికి సహకరించేస్తామని కాదు, కానీ ఎంతో కొంత సహకారం, వేరే అవకాశాలు ఆరోగ్యశ్రీలో రాక, వేరే అవకాశాలు లేక దరఖాస్తులన్నీ తీసుకుని వారి యొక్క మెడికల్ రిపోర్ట్లన్నీ తీసుకుని ఈ కార్యక్రమంలో ఉన్న వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
కద్దే పడిపోవాలి సాయి, నీట్గా రాదు.
Thank you one and all.